నిస్సక్క నిస్సక్క ఒకసారి ఆగక్క. నిస్సక్క, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను షాప్ నుంచి వస్తున్నాను ప్రాఫీ.
నువ్వు ఇంత కాన్ఫిడెన్స్గా ఎలా తొక్కుతున్నావు అక్క? ఏసేమన్నా నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారా?
అవును, నమ్మకమనే లైసెన్స్ ఇచ్చారు.
అయితే సైకిల్ పంచర్ అయితే ఏసే వచ్చి తోస్తారా నిస్సక్క?
పంచర్ అయితే ఏసే వచ్చి తోయర్రా, మనమే తోసుకెళ్ళాలి. కానీ మనకి బలం ఏసే ఇస్తారు.
అవునా? హా నిస్సక్క, అయితే మనల్ని దేవుడు ఇష్టపడతారా?
అవును, మనమంటే ఏసైకి చాలా ఇష్టం.
హా, అలాగైతే నేను ప్రార్థన చేసుకుంటే ఏసే స్నాక్స్ కూడా ఇస్తారా నిస్సక్క?
స్నాక్స్ అమ్మిస్తారు, డాడీ డబ్బులు ఇస్తారు, కానీ మనకు ఆరోగ్యం ఏసే ఇస్తారు.
అయ్యో అక్క,
అయ్యో తమ్ముడు,
హే నిస్సి,
భయపడిపోయాను కదే.
ఏమైంది అంత బాధగా ఉన్నావు? నీ ముఖంలో నేను ఎప్పుడూ ఇంత బాధ చూడలేదు. పేరెంట్స్ ఏమన్నా అన్నారా?
లేదు గ్రేసీ.
మరి ఫ్రెండ్స్ ఏమన్నా అన్నారా?
ఆహా లేదు. నన్ను అంటున్నావు కానీ నీ కళ్ళల్లో కూడా ఏదో తెలియని బాధ కనిపిస్తుంది.
నీకెలా తెలిసింది? పద, అలా వెళ్తూ మాట్లాడుకుందాం.
నేను మా తమ్ముడు రోడ్డు మీద నుంచి వస్తుండగా,
అబ్బా నొప్పి, అబ్బా దేవుడా, ఏంటి నాకు ఈ కర్మ, ఏంటి ఈ బాధ నాకు దేవుడా, యేసు ప్రభు అయ్యా, ఆకలి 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 దేవుడా.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో, ఇతని పరిస్థితి చూడండి ఎంత ఘోరంగా ఉందో. కనీసం ఆహారం కూడా తీసుకోలేకపోతున్నారు.
అయ్యో అయ్యో అయ్యో, తినండి, నెమ్మదిగా తినండి. అయ్యో అయ్యో, నెమ్మదిగా నెమ్మదిగా.
అతను కనీసం ఆహారం కూడా తీసుకోలేకపోతున్నారు. అతన్ని చూడగానే నాకు చాలా బాధేసింది.
అవునా? నేను కూడా చర్చ్ నుండి వస్తుండగా. హలో, హా డాడీ, హా ఒక టెన్ మినిట్స్లో వస్తాను డాడీ, చర్చ్లో ఉన్నాను. ఒక టెన్ మినిట్స్లో వస్తాను. హా, సరే డాడీ, ఓకే.
అయ్యో అయ్యో దేవుడా, ఎంత ప్రమాదం జరిగింది! ఈ ప్రమాదంలో ఇతనికి ఏమైనా జరుగుంటే ఈ కుటుంబంలో ఎంత బాధపడి ఉండేవారు. దీనంతటికీ కారణం ఇతను గుడ్డివాడిగా పుట్టడమే కదా. ఇలా పుట్టడానికి వీరు చేసిన పాపమా, లేక వీరి తల్లిదండ్రులు చేసిన పాపమా? నేను ఇస్తానుండండి. నెమ్మదిగా నెమ్మదిగా లేవండి, నెమ్మదిగా లేవండి, నెమ్మదిగా. అప్పుడు నా మనసు చాలా వేదన చెందింది.
హే నిస్సి అక్క, గ్రేస్ అక్క ఇక్కడున్నారా? మీకోసం ఊరంతా వెతుకుతున్నానక్క. మిమ్మల్ని వెతికి వెతికి నాకు విసుపొచ్చేసిందక్క.
రా రా కూర్చో. ఏంటి ఈరోజు నీ ఫేస్ చాలా డల్గా ఉంది?
అవునక్క, ఈరోజు నాకు చాలా బాధగా ఉందక్క.
ఏమైంది చెల్లి?
అదా, అమ్మ బజారుకు వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మందక్క. తీసుకుని వస్తుండగా
ఏం కావాలమ్మా?
పావు కేజీ వంకాయలు ఇవ్వండి, పావు కేజీ టమాటాలు,
ఇంకేం కావాలమ్మా?
కేజీ చిక్కుడుకాయలు ఇవ్వండి. అయ్యో అయ్యో అయ్యో, దెబ్బలేమన్నా తగిలాయా? మీకేం కాలేదు కదా? హే బాబు, ఇలా రండి. అయ్యో హెల్ప్ చేయండి, ఏదైనా ఆటో వస్తే బాగుండు. అయ్యో, ఇతన్ని చూస్తే జాలేస్తుంది. ఎందుకు దేవుడా ఇతన్ని ఇలా అవిటివారిగా పుట్టించావు? ఎందుకు దేవుడు అసలు ఒకరినేమో గుంటివారిగా, ఒకరినేమో గుడ్డివారిగా, అసలు ఎందుకు దేవుడు అలా పుట్టిస్తారు?
అవును, మేము కూడా అదే మాట్లాడుకుంటున్నాం. ఒకరిని ధనవంతులుగా, ఒకరిని పేదవారుగా ఎందుకు పుట్టించారు?
అవును, నిజంగా దేవుడైతే అందరినీ ఒకేలా పుట్టించాలి కదా.
నిజంగా దేవుడు పక్షపాత?
ఆ అవును, పక్షపాతి. లేదంటే ఒకరినొకలాగా ఒకరినొకలాగా ఎందుకు పుట్టిస్తారు?
నువ్వు చర్చికి వెళ్తావేమో కదక్క, అక్కడున్న పాస్టర్ గారిని పాస్టర్ గారిని అడిగితే మన ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయేమో.
హా సరే, ఒకసారి మన ముగ్గురం వెళ్ళి అడుగుదాం. ఏమో మన డౌట్స్కి ఆన్సర్స్ దొరకొచ్చేమో.
హా సరే.
ఎవరమ్మా మీరు?
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ఆ ప్రైజ్ లార్డ్. ఎందుకొచ్చారమ్మా మీరు?
మేము మీతో కొన్ని విషయాలు మాట్లాడదామని వచ్చాం పాస్టర్ గారు.
అయితే రండమ్మా, అలా కూర్చుని మాట్లాడుకుందాం.
చెప్పండమ్మా, మీ ప్రశ్నలేంటో.
నిజంగా దేవుడు పక్షపాతి కాదు కదా పాస్టర్ గారు?
నిజంగా దేవుడు పక్షపాతి కాడమ్మా.
అయితే మరి దేవుడు ఒకరినొకలా ఒకరినొకలా చూడరు కదా పాస్టర్ గారు?
ఒకరినొకలాగా ఒకళ్ళు మరోలాగా ఆయన చూడరమ్మా.
మరి అలాగైతే నేను చర్చి నుండి వస్తున్నప్పుడు ఒక గుడ్డివాణ్ణి చూశాను పాస్టర్ గారు. అప్పుడు నేను చాలా వేదన చెందాను. అతడు అలా పుట్టడానికి గల కారణం ఏంటి పాస్టర్ గారు?
అయితే మరి నేను బజారుకి వెళ్ళొస్తుండగా ఒక అవిటివారిని చూశాను. అతన్ని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. మరి దేవుడెందుకు అతన్ని అలా కుంటివారిగా ఎందుకు పుట్టించారు పాస్టర్ గారు?
మరి నేను కూడా రోడ్డు మీద నుంచి వస్తుండగా ఒక కుష్ఠరోగిని చూశాను. మరి అతను ఆహారం కూడా తీసుకోలేకపోతున్నారు. నిజంగా దేవుడైతే అందరినీ సమానంగా చూడాలి కదా పాస్టర్ గారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. మీరు వేసిన ప్రతి ప్రశ్నకు బైబిల్లో సమాధానం ఉందమ్మా. నడుచుకుంటూ వెళ్తూ మాట్లాడుకుందామా? చిన్న వయసు అయినా కానీ మీ మనసులో చాలా ఆలోచింపదగినటువంటి ప్రశ్నలే మీరు వేశారు. అయితే మీకు ఒక విషయాన్ని చెప్తున్నాను. బైబిల్ గ్రంథం వీటి గురించి ఏమని చెప్తుందంటే,
మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఈ విధంగా సెలవిస్తుందమ్మా. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి, అలాగే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఆయన పక్షపాతి కాదమ్మా.
దేవుడు ఒక వ్యక్తిని కుంటివానిగాను, మరో వ్యక్తిని కుష్టి వ్యాధిగ్రస్తుడుగాను, మరో వ్యక్తిని గ్రుడ్డివానిగాను, మోగవానిగాను ఇలా రకరకాలుగా మనుషుల్ని పుట్టిస్తున్నారని మీరంటున్నారు. మీరు ఒక విషయం తెలుసుకోవాలమ్మా. ఏమిటి ఆ విషయం అంటే, దేవుడు ఒక వ్యక్తిని అవిటివానిగా పుట్టించినప్పుడు మనం ఎప్పుడూ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అవిటివాణ్ణి చూస్తూ ఉన్నప్పుడు మన కాళ్ళు ఎంత విలువైనవో అని గ్రహించి దేవుణ్ణి స్తుతించాలమ్మా. మీరు అలా మార్గము నుండి మీరు అలా వెళుతూ ఉన్నప్పుడు కుష్ఠరోగిని మీరు చూశారు కదా. ఆ కుష్ఠరోగిని మీరు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మీకు ఇచ్చిన ఆరోగ్యం ఎంత గొప్పదో అని కుష్ఠరోగి మనకు ఒక వర్తమానం చెప్తున్నాడమ్మా.
అమ్మా, మీరు వెళ్తున్నప్పుడు ఒక గుడ్డివాణ్ణి చూశాను అని చెప్పారు కదమ్మా. ఆ గుడ్డివాని సందేశం ఏమిస్తుందో తెలుసా? నీ కళ్ళు ఎంత విలువైనవో, దేవుడు మనకు ఎంత ఆరోగ్యం ఇచ్చాడో అని రోగిష్టివాడు మనకు వర్తమానం ఇస్తున్నాడు. కనుక చీకటిలో ఉన్నప్పుడు మనకు వెలుగు విలువ తెలుస్తుందమ్మా. గర్భఫలం యొక్క విలువ పిల్లలు కనని గొడ్రాలకు బాగా తెలుస్తుందమ్మా. అనారోగ్యం మనకు వచ్చినప్పుడు ఆరోగ్యం యొక్క విలువ తెలుస్తుందమ్మా. అదేవిధంగా దేవుడు మనకిచ్చిన కండ్లు, దేవుడు మనకిచ్చిన కాళ్ళు, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యం, అంగవైకల్యం కలిగిన వారిని చూసి అది ఎంత విలువైనదో తెలుసుకోవటానికేనమ్మా సుఖదుఖాలను దేవుడు జత చేశాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక కుంటివారిని మీరు చూసినప్పుడు మీ కాళ్ళు విలువ తెలియాలి. గుడ్డివారిని మీరు చూసినప్పుడు మీ కళ్ళు విలువ తెలియాలి. మోగవారిని చూసినప్పుడు మీ నోరు విలువ తెలియాలి. అనారోగ్యం కలిగినటువంటి వ్యక్తిని చూసినప్పుడు దేవుడిచ్చిన ఆరోగ్యం ఎంత గొప్పదో అని దేవుని స్తుతించేవారిగా, దేవుని మహిమపరిచేవారిగా ఉండి ఆయనకు దగ్గరగా ఉండాలని దేవుడు సుఖ దుఃఖాలను జతపరిచాడమ్మా. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ వీడియో ద్వారా నేను మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. అన్నీ బాగుండి అందరూ ఆనందంగా ఉంటే, అందరూ ఐశ్వర్యవంతులుగా ఉంటే, అందరూ బలవంతులుగా ఉంటే ఇక దేవుడెందుకు? మీరు ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోండి. ప్రశ్నించటం మాని దేవుని మహింపరిచేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకే అంకితం చేస్తున్నాను.